నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. తెలంగాణలో జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా మళ్ళీ సమ్మె వైపు అయితే అడుగులు వేస్తున్నారు. సమ్మె వైపు అడుగులు వేయడానికి గల కారణాలు ఏంటి జూనియర్ డాక్టర్స్ అందరూ అంటే, గతంలో కూడా జూనియర్ డాక్టర్స్ అందరూ అందరూ కూడా స్ట్రైకులు చేసిన పరిస్థితి మనకి కనిపించింది. మరి ఎందుకు స్ట్రైక్ చేశారు ఏంటి అనే విషయానికి వస్తే, స్టైఫండ్ లేదు, సరిగ్గా వసతులు లేవు, తర్వాత డాక్టర్స్కి కూడా ఇక్కడ జూనియర్ డాక్టర్స్కి రక్షణ అనేది లేదు అని చెప్పి గతంలో వాళ్ళు స్ట్రైకులు చేశారు. లేదు మీకు స్టైఫండ్ పడుతుంది, కరెక్ట్ టైంకి స్టైఫండ్ పడుతుంది, ఈ ట్రీట్మెంట్లు చెయ్యండి అని చెప్పి కూడా చెప్పడం అనేది జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళతో చర్చలు జరపడం జరిగింది. ఓకే అని చెప్పి అప్పుడు సమ్మె ముగిసింది. కానీ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు సమ్మె అనేది ప్రకటించబోతున్నారు. ఎందుకు అని అంటే సేమ్ అదే రీజన్ అదే రీజన్ కొత్తగా వేరే రీజన్ ఏం లేదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన స్టైఫండ్స్ రావట్లేదు. జూనియర్ డాక్టర్స్ పీజీ ఏదైతే ఉంటుందో ఆ పీజీకి సంబంధించినంత వరకు సీట్స్ కూడా ఇంకా ఎక్కువ పెంచాలి అనే విషయానికి, ఆ తర్వాత వాళ్ళకంటూ కొన్ని ఫెసిలిటీస్ కల్పించాలి, ఇక్కడ సౌకర్యాలు సరిగ్గా లేవు అనే విషయం మీద అయితే వాళ్ళు స్ట్రైక్ చేయబోతున్నట్టయితే మళ్ళీ ప్రకటించడం అనేది జరిగింది. ఒకసారి చూద్దాం. తెలంగాణలో జూనియర్ డాక్టర్లు మరోసారి సమ్మెకు సిద్ధమవుతున్నారు. తమ డిమాండ్లను జూన్ ముప్పై లోపు నెరవేర్చకపోతే నిరవధిక సమ్మె చేస్తామని T J Telangana junior doctor association ప్రకటించింది. జనవరి నుంచి పెండింగ్లో ఉన్న స్టైఫండ్ బకాయిలు విడుదల చేయకపోవడం, వసతి భద్రత, పీజీ సీట్ల పెంపు డిమాండ్ నెరవేర్చకపోవడంపై వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అత్యవసర సేవలు మినహా అన్ని బహిష్కరిస్తామని హెచ్చరించడంతో ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు తీవ్ర ఇబ్బందులు తప్పేలా లేవు. సో ఎందుకు చేయబోతున్నారు ఏంటి అని అంటే మాత్రం చెప్పాను కదా ఇందాక, ఒకటి స్టైఫండ్స్ విడుదల చేయకపోవడం, వాళ్ళకి వసతులు సరిగ్గా లేకపోవడం, భద్రత భద్రత సేఫ్టీ లేకపోవడం అండ్ పీజీ సీట్లు పెంపు కోసం ఈ డిమాండ్లు గతంలోనే వాళ్ళు పెట్టడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ముందు. ఆనాడు కూడా వాళ్ళుండి ఖచ్చితంగా మీ డిమాండ్లని నెరవేరుస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం చేయకపోవడంతో మరోసారి వాళ్ళు సమ్మెకి సిద్ధమయ్యారు, సమ్మెకు సిద్ధమవుతున్నారు. తమ డిమాండ్లను ఈ నెల ముప్పై తేదీ లోపు, సో ముప్పై తేదీ లోపు నెరవేర్చకపోతే ఖచ్చితంగా మేము అందరం కూడా సమ్మె చేస్తామని చెప్పి జూనియర్ డాక్టర్స్ అందరూ చెప్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు చేశారు, కానీ చేసినప్పుడు మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి నెరవేర్చకపోవడం అనేది ఇక్కడ మనం గమనించాల్సింది. అంటే ప్రభుత్వం మాట ఇచ్చి మాట తప్పినందుకు గాను మళ్ళీ వీళ్ళు రిటర్న్గా ఇంకొకసారి సమ్మె అనేది చేయబోతున్నారు. ఈ సమ్మెకు సంబంధించినంత వరకు ఎమర్జెన్సీ ఉంటే తప్ప మేము ట్రీట్మెంట్లు చెయ్యము, ఎమర్జెన్సీస్ తప్ప మేము వేరే వాటికి ట్రీట్మెంట్లు చెయ్యమని చెప్పి కూడా డాక్టర్స్ చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుండి కూడా పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపినప్పటికీ తమ డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చలేదని తెలంగాణ జూనియర్ డాక్టర్ అసోసియేషన్ సభ్యులు శుక్రవారం డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్కు సమ్మె నోటీసులను అందజేశారు.
జూడాలు చెల్లించాల్సిన స్టైఫండ్, ఇతర బకాయిలు నెల తర నెలల తరబడి పెండింగ్లో ఉన్నాయని, జనవరి నుండి పెండింగ్లో ఉన్న బకాయిలు తక్షణ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి జాప్యాలు జరగకుండా ప్రతి నెల స్టైఫండ్ సకాలంలో అందేలా ఒక పటిష్టమైన విధానాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. సో వాళ్ళు కోరారు, ఇన్ కేస్ ఇవన్నీ కూడా అవ్వకపోతే వాళ్ళంటూ ఒక టైం ఇచ్చారు. ఆ టైంలోపు అయితేనేమో ఓకే, ఒకవేళ ఆ టైంలోపు అవ్వకపోతే మళ్ళీ వాళ్ళు బయటికి వచ్చి బేటా ఇస్తామని చెప్పి కూడా చెప్పడం అనేది జరిగింది. దానికి సంబంధించినంత వరకు మరి దీనిపై ప్రభుత్వం దృష్టి సారించాలి. సో ఆ ప్రభుత్వం దృష్టి సారిస్తుందా ఏంటి? తర్వాత వీళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ చేయాలనుకుంటున్నప్పుడు అక్కడ కూడా సీట్స్ అన్ని కూడా పెంచాలి అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. మరి దానికి సంబంధించినంత వరకు ఏం చేయబోతున్నారు? జూన్ ముప్పై అంటే రేపు జూన్ ముప్పై తర్వాత ఖచ్చితంగా వాళ్ళు సమ్మెకు దిగుదామని కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది బహిరంగనే. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు చేశారు, ఈ రోజు ఏం కొత్త కాదు. మరి అలాంటిది ఈ రోజు వాళ్ళు సమ్మె చేయడానికైతే రెడీగా ఉన్నారు. జూనియర్ డాక్టర్ నిర్ణయం ప్రభుత్వ హాస్పిటల్లో సాధారణ వైద్య సేవలను తీవ్రంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. జూడాలు సమ్మెకు దిగితే రోగులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పటికే సీజనల్ వ్యాధులతో ప్రజల ఆసుపత్రి ప్రజలు ఆసుపత్రులకు క్యూ క్యూ కడుతున్న తరుణంలో ఈ సమ్మె హెచ్చరిక ఆందోళన కలిగిస్తుంది. ప్రభుత్వం ప్రభుత్వం ఈ సమ్మె నోటీసులపై ఎలా స్పందిస్తుందో, జూడాల డిమాండ్లను నెరవేర్చి నెరవేర్చి సమ్మెకు వెళ్లకుండా అడ్డుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. మరి చూడండి, జూనియర్ డాక్టర్లు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చేస్తున్నారు. వాళ్ళు November two thousand twenty four నుంచి చేస్తున్నారు. దాదాపు సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోయింది. మరి సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి కూడా కనీసం వాళ్ళవి నెరవేర్చకుండా అలానే కాలయాపన చేస్తుండడంతో మళ్ళీ వాళ్ళు బయటికి వచ్చి సమ్మె చేస్తామని చెప్పి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినంతవరకు ఇప్పుడు ఏంటి ప్రాబ్లం అంటే మాత్రం ప్రభుత్వ హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్లో ఎవరైతే junior doctors అందరు పనిచేస్తున్నారో, ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చిన రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇది సీజనల్, ఈ సీజన్లో రైనీ సీజన్, ఇది రైనీ సీజన్ వచ్చేసరికి చాలా వరకు వ్యాధులు ఉంటాయి. ఆల్మోస్ట్ అందరికీ కూడా ఫీవర్ ఉంటుంది, కోల్డ్ ఉంటుంది, ఇలా వేరే వేరే రకరకాల ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి అలాంటి ఈ సీజనల్ టైంలలో వాళ్ళందరూ కూడా సమ్మె చేసి చేయడము అని అంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎంతో కొంత అది నెగిటివ్గానే మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మరి ప్రభుత్వం దీన్ని ముందే పసిగట్టి ఇప్పుడు ఆపేస్తుందా, లేకపోతే ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది అయితే చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.